Welcome to Srujana digital space studio సమర్పించు ఇండో యుఎస్ గ్లోబల్ మార్కెట్ కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు డిసెంబర్ 24, బుధవారం. ఇండియన్ మార్కెట్ ఓపెనింగ్ ముందు global, US, India stock market మొత్తం పిక్చరు పాజిటివ్ నుంచి మోడరేట్ కన్స్ట్రక్టివ్ గా ఉంది. యుఎస్ లో శాంటా క్లాజ్ ర్యాలీ కొనసాగుతుండగా ఇండియాలో నిఫ్టీ 26,200 దగ్గర ఫ్లాట్ ఓపెనింగ్. IT మాత్రం ప్రెజర్. కోల్ ఇండియా లాంటి పిఎస్యు ల ర్యాలీతో మిక్స్డ్ టోన్ కనిపిస్తోంది. యుఎస్ మార్కెట్లు నిన్న రాత్రి క్లోజ్ డౌ 79 పాయింట్లు పైకెళ్లి 48,442 చుట్టూ సుమారు 0.16% గెయిన్ తో ఆల్ టైమ్ హై దగ్గర క్లోజ్ అయింది. S&P 500 కూడా 0.5% పైకెళ్లి 6,910 దగ్గర రికార్డ్ క్లోజ్. నాస్డాక్ 0.6% ర్యాలీతో 23,562 చుట్టూ ముగిసింది. క్లోజింగ్ మూడు డ్రైవ్ చేసిన కీలక పాయింట్లు ఏంటంటే, US Q3 GDP 4.3% growth, గత 2 సంవత్సరాల్లో ఫాస్ట్ గా ఎకానమీ స్ట్రాంగ్ గా నడుస్తుందనే సందేశం. Santa Claus rally, large tech, AI linked stocks మీద మళ్లీ బయింగ్. మార్కెట్ నాలుగవ కన్సిక్యూటివ్ గ్రీన్ సెషన్ పూర్తి చేసింది. బాండ్ ఈల్డ్స్ రిలేటివ్ గా స్టేబుల్. ఫెడ్ పై సాఫ్ట్ ల్యాండింగ్ నెరేటివ్. అంటే ఏం లేదు, ఫెడ్ రేట్ ఇంట్రెస్ట్ తగ్గిస్తుందని. హెవీ సెల్ ఆఫ్ కంటే హెల్దీ వాల్యూ బయింగ్ కొనసాగుతుంది అని మనకు అర్థమవుతోంది. ఇంకా గ్లోబల్ క్యూస్, డాలర్, కమోడిటీస్ చూస్తే డాలర్ ఇండెక్స్ ఈ సంవత్సరం బలంగా వీక్ అయ్యి 2003 తర్వాత వరస్ట్ కి దారి. ఫెడ్ ఫ్యూచర్ కట్స్ ఎక్స్పెక్టేషన్స్ తో ఎమర్జింగ్ మార్కెట్స్ కూడా పాజిటివ్ సెంటిమెంట్ ఉంది. గోల్డ్ 4500 దగ్గర రికార్డు హైకి టచ్ చేస్తూ geopolitical tensions, rate cut hopes వల్ల సేఫ్ హెవెన్ డిమాండ్ పైన ఉంది. ఆసియా ఉదయం యుఎస్ మార్కెట్ క్లోజ్ వల్ల ఆసియా మెజారిటీ మార్కెట్లు పాజిటివ్ టెరిటరీలో ట్రేడ్ అవుతున్నాయి. ఈ రోజు మన ఇండియన్ స్టాక్ మార్కెట్లు స్వల్ప నష్టాలతో ముగిశాయి. నిఫ్టీ 50 26,142 దగ్గర ముగిసి సుమారు 35 పాయింట్లు డౌన్ అయింది. సెన్సెక్స్ 85,408 వద్ద సుమారు 116 పాయింట్లు నష్టపోయింది. బ్యాంక్ నిఫ్టీ దాదాపు 59,184 వద్దకి వచ్చింది. 115 పాయింట్ల మేర నష్టపడి ఫైనాన్షియల్స్ లో బలహీనతను చూపించింది. ఇంకా రంగాల వారీగా సెక్టోరియల్ ప్రదర్శన చూస్తే ఇటీవల సెషన్ లో ఆటో, మెటల్, మీడియా సూచీలు లాభాలు నిలవగా IT, pharma, FMCG రంగాలు మార్కెట్ ను డ్రాగ్ చేశాయి. గిఫ్ట్ నిఫ్టీ కూడా ఉదయం ఫర్మ్ స్ట్రాంగ్ స్టార్ట్ సిగ్నల్ ఇచ్చింది. ఇంకా IT నిన్న సెల్లింగ్ ఈ రోజు కూడా కొనసాగుతూ ఉంది. యుఎస్ టెక్ ర్యాలీ ఉన్న ఇండియన్ IT valuations results ముందు కన్సాలిడేషన్ మోడ్ లోకి వెళ్తోంది. PSU, energy, metals, Coal India, NTPC metals sector లో positive buying tone global commodity price support తో. Stock specific news, order wins, bulk deals చూస్తే coal India board SECL South Eastern Coal Fields listings in principle approval ఇచ్చింది. అలాగే మహానది కోల్ ఫీల్డ్స్ లిస్టింగ్ కూడా ప్లాన్ కూడా వేగంగా జరుగుతుందని చెప్తోంది. ఇది ఆస్తుల మానిటైజేషన్, వాల్యూ అన్లాకింగ్ స్టోరీగా మార్కెట్ తీసుకుంటోంది.
ఈ న్యూస్ బ్యాక్ డ్రాప్ లో నిన్న స్టాక్ దాదాపు 3.724% పైకి వెళ్ళి 399, 401 రేంజ్ లో క్లోజ్. నిఫ్టీలో టాప్ గెయినరు. ఇంకా బల్క్ డీల్స్ చూస్తే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్స్ సుమారు 5.76% స్టేకు బైలేర్జ్ ఇండస్ట్రీలో బల్క్ డీల్ ద్వారా కొనుగోలు. బ్లాక్ రాక్ కూడా చిన్న స్టేక్ తీసుకుంది. పెద్ద ఇన్స్టిట్యూషన్స్ బయింగ్ సిగ్నల్ వల్ల ఈ స్టాకు షార్ట్ టర్మ్ లో ట్రేడర్ రాడార్ లో ఉంచుకోవాలి. ఇంకా IT ఇతర స్టాక్స్ చూస్తే ఇన్ఫోసిస్, హెచ్సిఎల్ టెక్, కొన్ని IT stocks results కోసం, రిజల్ట్స్ ఎలా వస్తుందని భయంతో సెల్ ఆఫ్ కొనసాగుతోంది. యుఎస్ డిమాండ్ కామెంటరీ ముందు వాలటైలిటీ కంటిన్యూ అవుతోంది. టాప్ లార్జ్ క్యాప్ గెయినర్స్ నిన్న coal India, Shriram finance, ITC, UltraTech, Tata Motors వీటిలో కొన్ని మీద కొనసాగుతున్న ఇన్ఫ్లోస్, సెక్టార్ స్పెసిఫిక్ రికవరీ story కూడా కనిపిస్తోంది. రియాల్టీ, ఇన్ఫ్రా వంటి రంగాలు మిశ్రమ సెంటిమెంట్ తో ముగిశాయి. ఇంకా టాప్ స్టాక్స్ హైలైట్ చూస్తే నిఫ్టీలో Trent, Shriram finance, Apollo hospitals, Hindalco, coal India లాంటివి రోజంతా మంచి డిమాండ్ లో పాజిటివ్ గా ముగిశాయి. మరోవైపు sun pharma, doctor Reddy laboratories, Wipro వంటి ఫార్మా, IT stocks నష్టాల్లో ముగిసి సూచీలపై ఒత్తిడిని తీసుకొచ్చాయి. మిడ్ క్యాప్ స్పేస్ లో హిందుస్థాన్ జింకు, వేదాంత, భారత్ డైనమిక్స్, ఇండస్ టవర్ వంటి షేర్లు డే హైలు 52 వారాల హైకి టచ్ చేస్తూ యాక్టివ్ గా ట్రేడ్ అయ్యాయి. మొత్తం చూసుకుంటే బెంచ్ మార్క్ సూచీలు నెగిటివ్ రేంజ్ లో ఉన్న selected mid cap, metal, media stocks లో యాక్టివ్ ట్రేడింగ్ కొనసాగింది. వచ్చే ట్రేడింగ్ సెషన్ లో 26,000 పైగా సపోర్ట్ ను నిఫ్టీ ఎలా డిఫెండ్ చేస్తుందో గమనించడం కీలకం. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ రోజువారీ మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన Srujana digital space studio provide చేసే ఇండో యుఎస్ గ్లోబల్ మార్కెట్ కి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు. Thank you. Retail ఇన్వెస్టర్లు రిస్క్ అపెటైట్ తగ్గట్టు కొంత రీసెర్చ్ తో ముందుకెళ్లాలని సూచిస్తోంది. కొంత రీసెర్చ్, కొంత జాగ్రత్తగా ఆలోచించాలి. కాకపోతే గ్లోబల్ క్యూస్, డొమెస్టిక్ ఫ్లోలు మీద ఆధారపడి ఉంటాయి. మేము ఎంతో కష్టపడి అమెరికా మార్కెట్ నుంచి ఇండియా మార్కెట్ వరకు గ్లోబల్ మార్కెట్స్లో ఏం జరుగుతుందో వివరంగా చెప్తున్నాము. సో దయించి మా ఛానల్ని, మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Care వంటి ఫండమెంటల్ గా స్ట్రాంగ్ గా ఉన్న సెక్టార్లపై ఫోకస్ పెట్టండి. రూమర్ల బేసిస్ మీద డిసిషన్స్ తావు ఇవ్వకుండా మీ ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా పాటించండి. మరిన్ని అప్డేట్స్ తో రేపు మళ్ళీ తిరిగి కలుద్దాము. ధన్యవాదాలు. నేను సెబీ రిజిస్టర్ కాదు. So buy and sell recommendations ఏమీ ఉండవు నా దగ్గర నుంచి. నేను కేవలం నా స్టడీ పర్పస్, మీకు ఏమైనా ఉపయోగపడుతున్నాము అని నేను చేస్తున్న ఈ మార్కెట్ విశ్లేషణ. మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.